మూడు బూతులు నువ్వెప్పుడు ఎగ్గుతావుపా?
ఎగ్గాల సార్, ఎగ్గుతాను.
ఏమో నాకేం డౌటే, నువ్వు అంత బరువు మోస్తావంటే. నీ వయసు సహకరించదు కదా.
అదే సమస్య.
యాడా ఏకా బాగున్నారా? బాగున్నావమ్మా? ఏమన్నాయా సమస్య? ఏనైనా బాగున్నావా? ఏంది 18 18? అట్లెట్లుంటుంది? ఏ వాలంటీర్ ఎవరమ్మా?
మర్చి గంజి పోతుంది.
ఏంది ఐడియా? ఏం సమస్య అమ్మా?
లేదు సార్, 18 18 ఫ్లాట్ నెంబర్ ఇచ్చినారు అక్కడ. అది మళ్ళీ అన్నీ చేయించుకున్నారు ఈ లెవెల్లో.
ఎందుకుంటుంది చూడు 18 18 వరకు.
మాకు వచ్చింది మెసేజ్, మాకు వచ్చింది అది నెంబరు ఇచ్చినారు సెల్లులో.
ఎవరు ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఎవరైనా ఉన్నారా? పట్టా ఇచ్చినామా లేదా?
పట్ట ఈలే, అది అన్ని మెసేజ్లు అన్నీ పెట్టినారు, ఈలే.
అట్లా కాదు, నీకు వచ్చిందో లేదో. 18 18 ఎవరిది? ఏమో బాగున్నావా?
రాండి పో ఇక్కడ.
ఏంది 18 18 ప్లాట్ వచ్చిందా మీకు?
అది మా
ప్లాట్ పట్టా ఇచ్చినామా మేము?
ఇంకా రాలేదు సార్.
లేదు, ఈలేదు, అది చూపించినారని
మరి ఇచ్చినామని నీకు ఎట్లా?
ఆన్లైన్లో చూపించారంట.
ఆహా, ఇది మెసేజ్, ఇది సెల్లో మసాజ్ ఏమి ఉండదు.
అంటే సెల్లులో మెసేజ్ వచ్చింది నెంబర్.
90 days approval అయినట్టులే అది.
ఇక్కడ నందిని, ఇక్కడ నువ్వు
అయ్యో ప్లాట్ యాడ్ ఇచ్చినట్టు. నీకు 18 18 ప్లాట్ నెంబర్ కదా, నువ్వేం చదువుతున్నావు?
ఎంబీ
నేను ఎంబీఏ అయిపోయింది
మరి నువ్వు దాంట్లో చూసింటే చెప్పొచ్చు కదా.
అయిపోయింది చెప్పు చెప్పు.
సార్.
కాదా
నేను మెసేజెస్ వస్తే చూడలేను, నా వర్క్స్ వేరే ఉన్నాయి.
వీళ్ళు ఎవరో చెప్తున్నారా? ఎవరి పేరు మీద ఉందమ్మా?
కాదు, వీళ్ళ దాంట్లో చేసేది చెప్పు.
అది కాదు
18 18 ఎవరి మీద ఉంది? ఎవరి పేరు మీద లేకుండా ఎట్లా పోయి ఉంటుంది?
అది నిన్నగాని చూసేసినాడు సార్, ఖాళీగా ఉందంట.
ఫోన్ తీసుకోవాలి.
అట్లా ఉండదులే, నువ్వు ఖాళీగా ఉండేది కాదు. నీకు వచ్చిన మెసేజ్ ఏంది? నీకు వచ్చిన మెసేజ్ ఇది
సార్ మేడం మన ఆఫీస్లో కూడా చెప్పినాము, ఇది ఈ అబ్బాయి కూడా చెప్పినాము.
నువ్వు చెప్పినట్ట
అప్పటి నుంచి చెప్పినా సార్, చెప్తానే ఉన్నాను.
అది కాదు, నీకు వచ్చినట్టు ప్రూఫ్ ఏంది అంటున్నా.
అట్లనా? రాలేదు
ప్రూఫ్
నీ దగ్గర
సార్, ఏమి లేదు సార్.
ఫోటోలు తీసుకున్నారు, ఏలు ముద్ర వేసుకున్నారు,
ఊరికే.
మెసేజ్ వచ్చింది అంతే.
పట్టా ఫారం ఇస్తాము మెసేజ్
ఆ మెసేజ్ ఇది ఉందారా దాంట్లో? నీకు నీతో వచ్చి మాట్లాడినాడా?
చెప్పినారు.
ఏమంటా?
ఇది వీళ్ళకి ఫ్లాట్ వచ్చిందని చెప్పినారు, కానీ మళ్ళీ తర్వాత ఇవ్వలేదు. మిస్టేక్
వచ్చినా పోయి, ఎందుకంటే సార్ వాళ్ళు ఆఫీస్ నుంచి కూడా చెప్పినారు.
1880 ఎవరికి ఉంది? పీలోనా పీటీలోనా?
ఖాళీ ఉంది సార్, ఇప్పుడు కూడా పోయి వచ్చినా నేను, ఖాళీ ఉంది.
అలా కాదు, నీకు వచ్చిన మెసేజ్ చూపి.
పోయిందా?
లేదా? పోయిందే? పోన్లే పోన్లే సార్, సరే.
మెమొరీస్.
ఫోన్లే కాదు, నాకు మీకు ఎప్పుడు అప్లై చేసుకున్నారు చెప్తాలే.
ప్రూఫ్
చేసి ఆవిడే ఫస్ట్లో మా ఫ్లాట్ మొదలు పెట్టినప్పుడే ఇచ్చినారు సార్. ఆవిడే 2 years అవుతుంది సార్.
2 years అయితే ఇంతవరకు పట్టా వేయకుండా ఉండమే.
ఆవిడ బట్ట ఇచ్చిన వద్దు, మా వాడు సీరియస్ ఉంటే బెంగళూరు పోయినావా, వచ్చినాం మరి వచ్చే లోపల లేదు.
లేదు లేదు, నువ్వు కనుక్కొని చెప్పు.
మెమొరీ.
నేను ఎన్ని ఆడ ఉంటా చూడు.
సరే.
బాగున్నామా? ఏం చదువుతున్నావురా? ఎక్కడా? బాగానే ఉందా స్కూలు?
15 నిన్న ఏడీకి వచ్చి వచ్చేసింది.
దానిలో కూడా పెట్టారు సార్ అది.
నిన్న వచ్చింది అది.
ఏకా బాగున్నారా? ఏనున్నాయా సమస్య?
ఇంకా అది కూడా ప్రాసెస్లోకి వెళ్తాం. యాజ్ యూజువల్ బయో అవును.
అంటే బయో మైనింగ్ ఒకటిను. బాగున్నా? కాడి పొద్దునే బయలుదేనా? రా మాతోనే రా. బయో మైనింగ్ ఇంకోటి
బయో వాటర్ సప్లై అమృత్ అది డివోటెడ్ అది, దానికి ఏం లేదు.
వాట్సాప్ డివోట్
114 lakh పెట్టేసుకుంటారు.
బయోమైనింగ్ పెట్టేస్తాం. వాళ్ళకి ఇంకా చాలా ఇయ్యాల బయోమైనింగ్, ఎట్లా చేస్తారో మరి. ఏం పెద్దమ్మా బాగున్నావా? ఆరోగ్యం బాగుందా?
గవర్నమెంట్ గ్రాంట్ కొంత లాగా ప్రయత్నం చేస్తాం,
వాళ్ళ దగ్గర యా నుంచి తెస్తున్నావు నీళ్ళు?
పంపిస్తాం.
ఏం మీ ఇంటికాడ కుళాయి లేదా? ఎందుకు వేయించుకోలే? ఒక్క నిమిషం ఉండు ఉండు, అట్లా కాదు కదా మేము వేస్తాము. ఏడుండేది? ఎందుకు కుళాయిలు వేసుకోలే ఇక్కడ? ఓ ఇంజనీరింగ్ అసిస్టెంట్ రాలేదా?
ఇది ఇల్లు కాదు,
ఇంట్లో ఎవరిది నీదేనమ్మా? నువ్వెక్కడ ఉంటావు? మీ అన్నయ్య దగ్గర ఉంటావా? ఇది ఎవరిదిమ్మా?
చనిపోయినాడు.
వాళ్ళ అన్నోళ్ళ దాంట్లో ఉంటావా? అదే వాళ్ళ అన్నోళ్ళ దాంట్లో ఉంటావు.
ఉండే చెప్పు.
నువ్వు ఉండే దాంట్లోనే కదా, ఎందుకు ఊరుకో కంగారు ఎందుకు పడతావు? దాంట్లోనే కదా ఉండేది. దాంట్లో నీళ్ళ కనెక్షన్ లేదా? ఎవరు అది రాసుకొని ఇప్పించేట్లు చూడమ్మా.
ఆయమ్మ పెళ్ళి కాలేదన్నా.
దానికి ఏం సంబంధం?
పెళ్ళికి సంబంధం లేదు.
మాకు ఆ సంబంధించి ఆ ఇంటికి ఉండాలా?
డోర్ నెంబర్ ఉందా దానికి?
ఉంది, అదిగో సార్ హౌస్ నెంబర్
ఉందా? అది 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 ఎలక్ట్రికల్, అది హెచ్ఎస్సి అవసరం.
హెచ్ఎస్సి.
ఆ ఇంట్లో ఎవరిది?
వాళ్ళన్నది.
వాళ్ళన్న ఇది ఇచ్చినాడా? వాళ్ళన్న ఇంటి దానికైనా కుళాయి కనెక్షన్ ఉంటుంది కదా,
ఇట్రా అసెస్మెంట్ ఉందా దానికి?
అంతా కలిపి ఉంది సార్.
ఉంది అసెస్మెంట్ ఉంది. కుళాయి ఉందా మరి?
కుళాయి లేదు సార్.
ఆ ఇంటికి ఉంటుంది కదా మరి, ఉంటుంది కదా.
ఆ ఇంటికి ఉంది సార్.
ఉంది కదా.
ఆ ఇంటికి తీసుకో.
సరే బాగున్నావా? ఏం చదువుతున్నానా? ఎక్కడా? బాగానే ఉందా స్కూల్లో? 10th class బాగా చదువుకోవాలా, సరేనా? బాయ్. ఏమో బాగున్నారా? ఇవంతా ఎందుకు వేసుకున్నారు? ఆ ఇంటిదే?
గోపి గోపి
ఏ క్లాసా?
Ninth uncle.
మా స్కూల్లో చేరవా నువ్వు? ముక్కు కూడా బొట్టు పెట్టుకున్నావా? చేరవా మా దాంట్లో? మా స్కూల్ అంటే నాది కాదు, గవర్నమెంట్ స్కూలు. ఇది టీఎస్ తీసుకున్నారు సార్.
నాటు డ్యామేజ్లు చాలా ఉన్నాయి సార్. మన దాంట్లోనూ పెట్టినాను, ఎవరు కాంట్రాక్ట్ తీసుకోరు.
ఇప్పుడు మన గడప గడప ఏ దానికి పెట్టినావు?
అక్కడ అటువైపు పోదాం.
ఇక్కడేం రోడ్లన్నీ ఉన్నాయి, కొన్ని డ్యామేజ్లు.
ఉన్నాయి.
పైపు డ్యామేజ్ అయింది సార్, మెయిన్ పైపు.
అవును,
అది మురికి నీళ్ళు అన్నీ దీంట్లోకి వచ్చి వాసన వస్తున్నాయి.
డ్రింకింగ్ వాటర్ది డ్యామేజ్ అయిందా?
డ్యామేజ్ అయింది చాలా
ఎన్నాళ్ళు అయింది ఇది అయ్యే?
ఎప్పుడైంది ఇది?
రోజులు అయింది. ఈ డేట్ అప్పుడు
ఎన్ని రోజులు అయింది?
పైప్ వేస్తామంటే అప్పుడు లేవని
అలా ఎందుకు ఉంటుంది? ఎప్పుడు 29/9/22లో అయింది సార్ డ్యామేజ్. మరి నువ్వు ఇచ్చినావా?
ఇచ్చినారు సార్. అది
ఎవరికి ఇచ్చినావు?
Commissioner sir, Mallikarjuna సార్కి ఇచ్చిన,
ఇప్పటికే ఇచ్చినాను సార్ అది.
ఈ సందులో ఎన్నిసార్లు తిరుగుతా అంటే చెప్పలేదా?
మల్లికార్జున సార్
ఎవరు మా వాటర్ మ్యాన్ ఎవరు ఇక్కడ?
వరదరాజు.
ఎవరు వచ్చారు?
పరదా అలేదు.
చూడమ్మాయి.
ఏయినా మనము అమ్మా ఇటు చూడు, డ్యామేజ్ సంవత్సరం పైగా అవుతుంది కరెక్ట్గా.
వాటర్ కూడా చాలా దుర్వాసన వస్తాయి సార్.
ఆటోమేటిక్ వస్తాయిగా. మన మన
లెటరింగ్ గుంతలో వచ్చింది సార్ లైను.
ఇవి నీళ్ళు ఊరుతున్నాయా?
మన దరిద్రం ఏంటంటే ఊర్లో అంతా కూడా లెటరింగ్ గుంతలు గవర్నమెంట్ స్థలాల్లో దోగిపెట్టింటాం. అది మన ఆస్తి అయినట్టు.
వాటికి 2 టైమ్స్ తీసినాం సార్, చేసినాము.
ఆడికి తీసి చెక్ చేశాం సార్.
అయినా కానీ.
ఇంకా నేను ఒకటికి 100 సార్లు ఎందుకు చెప్తా అంటే వద్దు తవ్వద్దండి అని దీని మీద అంటే దానిలోకే ఎప్పుడైనా చిన్న